అందరికీ హలో అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మామిడికాయల పచ్చడి సీజన్ మొదలైంది కదా! మామిడికాయలు వస్తున్నాయి. తెచ్చుకున్న మామిడికాయలతో రకరకాలుగా పచ్చళ్ళు పెట్టాలని రెడీ అవుతూ ముందుగా అయితే మాగాయ పచ్చడి పెట్టడానికి రెడీ అయ్యాను. పెట్టిన పచ్చడిలో అలా వేరే గిన్నెలోకి తీసిన తర్వాత మిగిలి ఉన్న ఆ ఊటలో ఇదిగో ఇంత వేడివేడి అన్నం అలా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అలా ఆ గిన్నెలో కలుపుకొని తింటూ ఉంటే మీకు కూడా నోరూరుతుంది కదా! ఎలా చెయ్యాలి ఏంటి అన్నది చెప్పటానికి ముందుగా నేను చక్కగా ఇలా తిన్న తర్వాత ఈ పచ్చడి తయారు చేసే విధానం చెప్తున్నానండి. మామిడికాయలు తెచ్చుకున్నానా? తెచ్చుకున్న మామిడికాయలను చక్కగా ఒక గంట పాటు నీళ్ళల్లో వేసేసి నానిన తర్వాత ఆ పైనున్న జీడి, బంక అన్నీ ఉంటాయి కదండీ! అవన్నీ పోయేటట్టుగా ఆ ముచ్చుకను అలా తీసేసి, ఆ తర్వాత చక్కగా కడిగి ఒక 10 నిమిషాల పాటు గాలి పట్టున అలా ఆరనిచ్చేసి, పొడి క్లాత్‌తో చక్కగా ఈ మామిడికాయని కడిగి, ఆ తర్వాత ఈ మామిడికాయకి చూస్తున్నారా ఎలా పీల్ తీస్తున్నానో? మాగాయ పచ్చడి పెట్టుకునే విధానంలో తొక్కుతో కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే తొక్కు తీసి పెడుతున్నాను ఈసారి. ఈ ఈ మామిడికాయకి తొక్కు ఎలా తీస్తున్నానో చూస్తున్నారు కదా! తొక్కు తీయటం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి? చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయ అదేనండి ఆవకాయ, మాకాయ 2 పేర్లు ఉన్నాయి కదా! తురుము పచ్చడి ఉంది. అలానే ఈ ఆవకాయ, మాకాయలో నేను ఇప్పుడు ఈరోజు మాగాయ పచ్చడి పెడుతున్నాను కాబట్టి ఈ మాగాయకి ముక్కలు ఎలా కట్ చేస్తున్నానో గమనిస్తున్నారా? ఈ కాయలన్నీ అలా చక్కగా చూస్తున్నారా ఎంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నానో? మాగాయకి ఉపయోగపడేటట్టుగా అంత చిన్న చిన్న ముక్కలు, మరీ పెద్ద ముక్కలుగా కాదు, అలా అని చిన్న ముక్కలుగా కాదు. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలకి తెలుసా మీకు, ఉరామరిగ్గా ఉప్పు కారం కాకుండా పచ్చళ్ళు పెట్టేటప్పుడు ఒక కొలత ప్రకారం ఉప్పు కారం కనుక వేసి మనం పచ్చళ్ళు పెట్టుకున్నామనుకోండి, సంవత్సరం పాటు ఏంటండి 2 సంవత్సరాల పాటైనా చెక్కు చెదరకుండా పచ్చడి బ్రహ్మాండంగా ఉంటుంది. అదే కొలత లేకుండా కనుక మనం పచ్చళ్ళు పెట్టుకున్నామా, అమ్మ బాబాయ్ వారం 10 రోజులకే మళ్ళీ సద్ది వాసన వచ్చేసి పచ్చడి అంతా పడేసుకోవాల్సింది. అందుకని పక్కా కొలతలతో, ఆ కొలతకు కూడా నేను ఏ గిన్నె తీసుకున్నానో చూశారు కదా, పొడవైన గిన్నె తీసుకొని ఈ గిన్నెకి ఎన్ని ముక్కలైనవి అన్నది కొలత ప్రకారం ఇదిగో చూడండి, గమనించండి నేను ఎలా కొలుస్తున్నాను. ఆ గిన్నెకి అంత ఎత్తుగా కాదు, అలా అని కొంచెం తక్కువ కాకుండా మొత్తం అలా కొలిసిన తర్వాత ఎన్ని గిన్నెలైనవి? మొత్తం 4 గిన్నెలైనయండి. మామిడికాయ ముక్కలు కొలవటం అయిపోయింది. నెక్స్ట్ ఏంటి?
చూస్తున్నారా ఈ మామిడికాయ ముక్కల్ని నెక్స్ట్ నేనేం చేస్తున్నాను, మామూలుగా అయితే ఈ మాగాయ పచ్చళ్ళలో కూడా రకరకాలుగా పెట్టుకోవచ్చండి. నేను ఇప్పుడు ఈ మాగాయని ఉప్పు వేయటలేదు, పసుపు వేయటలేదు, చక్కగా ఈ మామిడికాయ ఆ ముక్కల్ని, మామిడికాయ ముక్కల్ని మంచిగా ఇదిగోండి ప్లాస్టిక్ షీట్లో ఇలా ఎండబెట్టేస్తున్నానండి. ఒక గంట గంటన్నర పాటు, ఇప్పుడున్న ఎండలు మామూలు ఎండలా అండి, అలా గంట గంటన్నర ఎండేస్తే చాలండి, ముక్కంతా చక్కగా షింక్ అయ్యి మనకి సరిపడా అన్నట్టుగా ఉంటుందండి. మరీ ఎక్కువసేపు ఎండనీలేదు, అలా అని తక్కువసేపు ఎండలో పెట్టలేదండి. ఒక గంట గంటన్నర చాలండి. ఆ తర్వాత గాలి పోసుకున్నా సరిపోతుంది. అలా ఎండిన ఈ ముక్కల్ని అలా పక్కన పెట్టేసుకున్నానా. చూస్తున్నారా, ఆవు పిండి మెంతిపిండి. వెనకటి రోజుల్లో అండి ఆవు పిండి దంచుకోవాలి, మెంతిపిండి దంచుకోవాలి, లేదా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆవపిండి మెంతిపిండి కూడా చక్కగా షాపుల్లో దొరుకుతున్నాయి. ఆవపిండి మెంతిపిండి తెచ్చుకోవటమైంది. ఆ తర్వాత ఈ మామిడికాయ ముక్కలను గమనించారా, ప్లాస్టిక్ షీట్లో వేశాను అని ఎండబెట్టాను చెప్పాను కదా మీకు. అదే క్లాత్లో కనుక ఎండబెట్టుకున్నామనుకోండి, ఈ మామిడికాయ ముక్కలో ఉన్న తేమంతా ఆ క్లాత్కి పట్టేస్తుంది. అదే ప్లాస్టిక్ షీట్ అనుకోండి, చక్కగా ముక్కలు ముక్కలుగా ఉంటుంది. చక్కగా మనం అలా కదిపితే ముక్కలన్నీ ఇదిగో ఇలా పడిపోతాయండి. ఈ గ్లాసులో ఏంటో చూసారా, ఆవు పిండి అండి. మాగాయకి ఆవపిండి వేసుకొనైనా పెట్టుకోవచ్చు, వేసుకోకుండా కూడా పెట్టుకోవచ్చు. ఈసారి అయితే నేను కొంచెం ఆవపిండి వేశాను. అలానే మెంతిపిండి ఎంత వేసానో చూసారు కదా, ఒక గ్లాస్ మెంతిపిండి వేసాను. ఆ తర్వాత కారం చూస్తున్నారా, ఒక గ్లాసు కాదండి, 2 గ్లాసుల కారం తీసుకున్నాను. అలానే కొంచెం తక్కువతో 2 గ్లాసుల ఉప్పు వేసేసాను. గమనించారా, అర గ్లాసు ఆవపిండి, గ్లాసు మెంతిపిండి, అలానే 2 గ్లాసుల కారము, కొంచెం తక్కువతో 2 గ్లాసుల ఉప్పు వేసేసాను. ఆ తర్వాత చేత్తో చూస్తున్నారా, మీరు గమనిస్తున్నారా, ఈ ముక్కలకి ఆవపిండి మెంతిపిండి ఈ పొడి వేసిన ఈ కారం మొత్తం ఆ ముక్కలకు మొత్తం పట్టేటట్టుగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకని అలా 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 కదుపుతూ కలపటం అంతా అయిపోయేలోపు పక్కన పొయ్యి మీద తాలింపు వేయటానికి ఒక గిన్నె పెట్టేశానండి. ఆ గిన్నె వేడెక్కుతూ ఉండంగా ఈ మామిడికాయ ముక్కకి ఈ ఉప్పు కారం అంతా పట్టేటట్టు కలుపుకున్నాను కదా, ఈ గిన్నె వేడెక్కింది కదా, వేడెక్కిన ఈ గిన్నెలో ఆయిల్ వేసేసి ఆ తర్వాత తాలింపు గింజలు కొంచెం తాలింపు గింజలు వేసి ఆ తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నానండి. తాలింపు వేడెక్కిన తర్వాత వెంటనే కలపొచ్చా? కలపకూడదండి, కొంచెం ఆరనివ్వాలి. అదేనండి, గోరువెచ్చని ఒక లెక్కలో చెప్పాలంటే ఈ ఆయిల్ని చక్కగా ఆరబెట్టుకోవాలండి.
ఆరిన తాలింపు చూస్తున్నారా, చక్కగా ఆరిపోయింది. ఈ ఆరిన తాలింపుని ఆ మామిడికాయ ముక్కల్లో అలా వంచేసేసుకొని ఆ తర్వాత ఈ తాలింపు ఒక్కటే ఆ పచ్చడికి సరిపోయిద్ది అనుకుంటున్నారా? కాదండి. అంతకు ముందే ఇంకొంచెం ఆయిల్ని జస్ట్ గోరువెచ్చని చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ ముక్కలకి చూస్తున్నారు కదా, ఆ తాలింపు వేసినది మొత్తం అలా కలిసిపోయేటట్టుగా కలిపి పక్కన పెట్టేసుకొని, ఇందాక ఇంకొక గిన్నెలో కూడా కొంచెం గోరువెచ్చని చేశాను అన్నాను చూసారా, ఆ ఆయిల్ కూడా వేసేసుకొని చక్కగా ఆ పచ్చడంతా కలిసిపోయేటట్టుగా ఈ ఆయిల్ని అలా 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 తిప్పుతూ ఒక్క పూటండి, అదేనండి రాత్రికి పెట్టుకున్నామనుకోండి నైటు, ప్రొద్దునకి చక్కగా అన్నం అలా వండుకొని ఆ పచ్చడి ఈ అన్నము కలుపుకొని తింటే ఉంటే భలే ఉంటుందని ఊహించుకుంటూ, నాకు మామిడికాయ పచ్చడి అంటే భలే ఇష్టమండి. ఎంత ఇష్టమో చెప్పనా? గుజ్జు తక్కువతో మామిడికాయ ముక్కలు ఎక్కువతో పచ్చడి పెట్టుకుంటానండి. చక్కగా అలా ముక్క అలా తుంచుకొని మధ్య మధ్యలో కూరల్లో, అదేనండి పప్పు వేసుకుంటున్నాం కదా, టమాటా పప్పు, ముద్దపప్పు ఇలా వండుకున్నప్పుడు ఆ మామిడికాయ ముక్కన అలా పక్కన పెట్టుకొని అలా తింటూ ఉంటే భలే ఉంటుందని చెప్పి నేను ఎక్కువ శాతం ముక్క ఎక్కువ గుజ్జు తక్కువ చేసుకుంటాను. ఇప్పుడు చూసారా, గమనించారా, ఆయిల్ తక్కువ ఉండటం వల్ల మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ కాసి అందుట్లో ఇందాక నిన్న అయితే చిన్నులపాయలు వేయటం మర్చిపోయానండి. అందుకని 4 చిన్నులపాయలు ఇలా నలగొట్టి ఆ చిన్నులపాయలు కొంచెం ఆయిల్ తగ్గింది కాబట్టి మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసేసి, చూస్తున్నారు కదా, నిన్న వేసిన ఆయిల్కి కొంచెమే కొంచెం ఆయిల్ వచ్చిందండి. ఇంకొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుంది అని చెప్పి చక్కగా ఇంకొంచెం ఆయిల్ ఇదిగో ఇలా కాసి ఇలా పోసేసానండి. ఇంకా 4 చిన్నులపాయ గర్భాలు కూడా ఇలా ఒలిసేసి ఆ తర్వాత చక్కగా ఈ గంటితో ఆ ఆయిల్ అంతా ఆ మామిడికాయ ముక్కలు కలిసిపోయేటట్టుగా అలా కలిపేసేసుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదో చూస్తుంటే అనిపిస్తుందిగా, చాలా చక్కగా కుదిరింది అన్న ఫీలింగ్ అనిపిస్తుంది కదా. తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అని ఒక్కసారి చూసుకొని కొంచెం అంటే కొంచెం ఉప్పు తగ్గిందండి, ఆ ఉప్పు కూడా వేసేసి ఆ తర్వాత ఇదిగో ఇలా వేరే గిన్నెలోకి తీసి చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చండి. మీకు ఎలా అనిపించింది? మీరు కూడా ఆల్రెడీ మామిడికాయల పచ్చళ్ళు సీజన్ మొదలైంది కదా, ఆల్రెడీ ఇప్పటికే కొన్ని పచ్చళ్ళు పెట్టేశారు కదా. నేను కూడా ఈ రోజు నుంచి మొదలు పెట్టానండి. ఇప్పుడైతే మాగాయ పచ్చడి పెట్టాను. ఆ తర్వాత ఆవకాయ పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఆవకాయ అయితే కొద్ది రోజులు టైం ఎక్కువే తీసుకుంటానండి. ఎందుకంటే మా ఎదురింటి కాయలు ఇంకా తయారవ్వలేదు. తయారైన తర్వాత అప్పుడు ఇంక చక్కగా ఆ పచ్చడి తయారైన తర్వాత, అదేనండి ఆ పచ్చడి చేస్తున్నప్పుడు ఒక మంచి వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటాను. ఎలా ఉంది నా ఆవకాయ మాగాయ పచ్చడి? బాగుంది కదా, కలర్ఫుల్గా ఎంత చక్కగా అనిపిస్తుందో కదా. నాకైతే ఎప్పుడెప్పుడు అన్నం అలా తినేద్దామా అన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుందండి. అంతే. చూసారా, ఈ పచ్చడి మొత్తం తినగానే ఆ ఆఖరి ఆ కొంచెం ఊటలో ఈ అన్నం కొంచెం వండుకున్నానా, వండిన అన్నాన్ని అలా వేసేసి చక్కగా చూస్తున్నారా, వేడి వేడి అన్నం అంటే మన చేయి పట్టదు కదండి. ఇదిగోండి గంటతో అలా తిప్పేసేసి ఆ తర్వాత తినటానికి రెడీ అయ్యామండి. ఎవరిమెవరమి అలా కొంచెం నెయ్యి వేసానా, వేడి వేడి అన్నంలో మామిడికాయ ఊట కలుపుకున్న ఈ వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని తినటానికి రెడీ అవుతూ రండి రండి మా వారికి నేను ఇట్లా ఎప్పుడు తయారు చేసినా మా వారు నాకు కూడా కావాలి అని చెప్పి చక్కగా అడిగి ఇదిగో ఇలా ముద్దలైతే పెట్టించుకొని తింటారండి. నేను కూడా మా వారికి అలా 4 ముద్దలు పెట్టి మిగిలిన 4 ముద్దలు కూడా నేను కూడా చక్కగా తినేసాను. మీకు కూడా నోరూరుతుంది కదా, మీరు కూడా తప్పకుండా ఈ మాగాయ పచ్చడి ఇదే పద్ధతిలో పెట్టుకోవాలని అనుకుంటూ మీకు నచ్చిందనుకోండి ఒక్క లైక్ ఇచ్చుకోండి. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకుంటానండోయ్ నేను.